హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం egg tomato curry సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలామంది egg tomato కర్రీలో మసాలా యూస్ చేసి చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఇది తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుందని ఎక్కువగా దాన్ని ప్రిఫర్ చేయరు. అయితే ఇలా ఎలా సింపుల్గా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసి అది కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు వేసి అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు మెత్తబడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు, అలాగే కరివేపాకు వేయాలండి. వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టమాటా egg curry అన్నాం కదండి, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో కారం వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే టమాటాలు కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా వేసి కలిపిన తర్వాత మూత పెట్టుకొని టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ముక్క బాగా మెత్తబడే వరకు మగ్గనివ్వాలండి. ఈ ప్రాసెస్ అంతా మొత్తం ఇప్పటి వరకు ఆయిల్లోనే జరిగింది. దీని తర్వాత దీంట్లో ధనియాల పొడి, గరం మసాలా వేసి ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను వేయాలి. వేసి కర్రీ ఇది ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలండి. అయితే ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోండి, ఎందుకంటే టమాటా ముక్కలు ఈ egg curry రెండు మిక్స్ అవ్వాలండి. ఇంకొకసారి ఉడకబెట్టాలి కాబట్టి అదే ఆయిల్లో ఉడకవు కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అప్పుడు కర్రీ కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా రెడీ అయిన కర్రీలో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలండి. అంతేనండి, మనం ఈజీగా egg tomato curry అయితే ప్రిపేర్ చేసుకున్నాం. తినేదానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. చేయడానికి సింపుల్గా ఉంటుంది, ప్లస్ తినేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. స్కూల్స్కి వెళ్ళే పిల్లలకి క్యారేజ్ పెట్టేది ఈ కర్రీ అయితే చేయడం వల్ల తొందరగా ప్రి ప్రిపేర్ అవుతుందన్నమాట.
టైం కూడా ఎక్కువ పట్టదు. Thanks for watching. Like, comment, share and subscribe please.